ఇలా నామరూపాలు స్మరించి తరించిన మహానుభావులు ఎందరో ఉన్నారు. వారిలో ఒకరైన త్యాగయ్య రామనామమే మేలు, రామచింతనే చాలని గానం చేసిన ఈ పరమసత్యాన్ని నిరూపించాడు. పరాత్పర నామరూపాలను ప్రత్యక్షంగా స్మరించి సేవించి తరించిన పవమానసుతుడి పట్టిన పాదారవిందాలకు నిత్యజయమంగళను కోరిన నామజీవి త్యాగరాజు. అలాగే ఒక కయోధ్యను తరింపజేసిన రాముడి కంటే ప్రపంచాన్ని రసాప్లావితం చేసిన రామనామం శ్రేష్టమైందని గోస్వామి తులసీదాస్ గారు భావించారు. రామనామంలో రెండు అక్షరాలు అఖిల లోకానికి ఆశ్రయమిచ్చే అద్భుతమైన అంకద్వయమని సూరదాసు సూచిస్తారు. ఇలా నారదాదుల దగ్గర నుండి గానం ద్వారా జ్ఞానాన్ని ప్రబోధించిన తపస్సంపన్నులందరూ నామ మహిమను కొనియాడారు. ఒక విధంగా చూస్తే భగవన్నామస్మరణలో అంతరంగాల్లో ఒరిగి ఉన్న అక్షర పరబ్రహ్మను ఆరాధించుటయే జరుగుతున్నది. తదంతరస్య సర్వస్య తదసర్వస్యాస్య బాహ్యత అని శృతివాక్యాన్ని అనుసరించి మనకు బయట కనిపించే బాహ్యభూతంతా మనలో అక్షర భారతిలో ఇమడింది. ఈ రహస్యం తెలిసిన పతంజలి పరమాత్మను పిలిచేందుకు ప్రణవం సంబోధన అంటాడు. ఓం అని పిలిస్తే పరమాత్మ పలుకుతాడట. ఎంత గొప్ప రహస్యం, ఎంత సులువుగా వివరించాడు. నిజానికి మనలో ఉన్న పరావాక్ పశ్యంతి మధ్యమూల అవస్థను దాటి వాక్వైఖరిగా వెలువడుతున్న మనలోని దివ్యత్వమే అక్షర రూపంలో ఆవిర్భవిస్తుంది అనమాట. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క దేవతా స్వరూపం, ఒక్కొక్క మాట మంత్రాల మూట, ఒక్కొక్క వాక్యం ఒక రసాత్మకమైన కావ్యం. మామూలు మనుషులు పలికే పలుకులు ఎంత ప్రాశస్తం ఉన్నప్పుడు జీవితం అంతా బ్రహ్మ జిజ్ఞాసులైన మహర్షులు బ్రహ్మర్షులు పలికిన నామాల్లో మరి ఎంత మహత్యం ఉండాలి. సహస్రనామంలో ప్రతినామం సకల సారస్వత సంపదకు మూలమై నా ప్రణామం చేసే మందహాసం, పుష్పహాసం, దానిలోని పరమార్థాన్ని అవగాహన చేసుకునే నిర్మలమైన మనస్సు కావాలి, ఆర్ద్రమైన ఉదయం కావాలి, అనన్యమైన భక్తి ప్రపత్తి కావాలి, అన్నిటి మించి ఆదిదేవుని అనుగ్రహం కావాలి. అమోఘమైన మేధాశక్తి, అనంతమైన శృతిభూతికి కూడా అందని ఆంతర్యం, అందం, ఆనందం ఈ సహస్రనామాల్లో ప్రతి నామంలో, ప్రత్యక్షంలో, ప్రతి అలులో పొంగి పొరలి తొంగి చూస్తుంది. ఆ మాట మన నోట పలికితే నాలుక మన స్వాధీనం అవుతుంది. నాలుకను జయిస్తే నలుమూల జయించినట్టే. జిత్ సర్వే జితే రసే రసస్వరూపిణి అని ఆమె అనుగ్రహం లేనిదే మనకి ఏ రహస్యం బోధపడదు. సహస్రనామంలో ప్రతినామానికి అర్థం తెలియకపోయినా స్పష్టంగా ఉచ్చరించగలిగితే చాలు. స్పష్టాక్షరమైన పలుకు ఏ మంత్రం, దీనికి అధీనులు దేవతలు. అందుకనే మెలకువగా అప్రమత్త సతతోద్ధితులైన నామస్మరణం చేయాలంటాడు భీష్ముడు. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువనామ సహస్రేణ పురుష సతతోద్ధిత తమేవ సహస్రయా నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయం స్తవం నమస్సం యజమానస్తవమేవ చ అనాథనిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్ణస్యం సర్వదుఃఖాదికో భవేత్. ఈ మూడు శ్లోకాలు సహస్రనామాలు సేవించే విధానం సక్రమంగా వివరించబడింది. ప్రపంచానికి ప్రభు, దేవతలకు పరదేవత అయిన పురుషోత్తమని, అనంత దివ్యభూతిని ప్రతి పురుషుడు ప్రతి జీవులో మెలకువతో స్తుతించాలని మొదటి శ్లోకం చెబుతుంది. రెండవ శ్లోకం అర్చన, ధ్యానం, స్తుతి, నమస్కృతి, యజ్ఞం అనే 5 విధానాలు చెప్పబడ్డాయి. ఎవరికి ఏ విధానం కుదిరితే వారు అలా సేవించవచ్చు. స్తోత్ర పఠనం చేస్తే స్తుతి అవుతుంది. మౌనంగా చదువుకుని విశ్వరూపాన్ని ధ్యానిస్తే అది జ్ఞానయోగం అవుతుంది. ఒక్కొక్క నామాన్ని వేరువేరుగా ఓంకారంతో ఆరంభించి నమః ముగిస్తూ పూలతోనూ అక్షతలతోనూ అర్చిస్తే అది అర్చన అవుతుంది. 10 మంది కలిసి సహస్రనామ హోమం చేస్తే అది యజ్ఞం అవుతుంది. ఎలా చేసినా గమ్యం ఆరాధ్యం ఒకటే. ఆద్యంతము లేని సర్వేశ్వరుడు అన్ని లోకాలకు అధ్యక్షుడు, అన్ని శోకాలకు అంతకుడు. అతన్ని ఆరాధించేందుకు అందరూ అర్హులే. కానీ మెలకువ, నిలకడ రెండు లక్షణాలు అవసరం. సతతోద్ధిత అన్న మాటలో ఈ మెలకువ ఏ క్షణం కాకుండా నిరంతరం ఉండాలనే భావం సూచించబడుతుంది. మేల్కొన్న సమయంలోనూ కాక నిద్రపోయేటప్పుడు కూడా ఆ ప్రభువుని గురించే కలగనాలి. నిద్రపోయే శరీరం లోపలి తైజసాకారం సర్వకాల సర్వావస్థలో మెలకువగానే ఉంటుంది. సహస్రనామం చదివే సమయంలో ఈ మెలకువ ప్రత్యేకంగా అవసరమవుతుంది. లేకుంటే భూతాత్మ భూతాత్మ కావచ్చు, మహాప్రాణం అల్పప్రాణం కావచ్చు, సంయుక్తం వియుక్తమైన ప్రాంశు ప్రాంశువు కావచ్చు, ప్రమాదం అవ్యయుడు అప్యయుడు అవ్యయుడు కావచ్చు, అవగ్రహం అనుగ్రహించకపోతే అమరప్రభు మరప్రభు కావచ్చు. సహస్రనామంలో చాలా వరకు అందరికీ చిరపరిచితమైన నామాలే ఉన్నాయి. కానీ స్వాస్థ్య స్వాంగ శిపివిష్ట బుద్ధ మహర్ది అక్షోభ్య సర్వవాగీశ్వర స్వర ఇలాంటి విశిష్ట నామాలు కూడా ఉన్నాయి. ఇలాంటి చోట చాలా మెలకువగా ప్రవర్తించాలి. అర్థం తెలిసి చదివితే ఏ పొరపాటు రాదు. కానీ అర్థం తెలియకపోయినా స్పష్టంగా ఉచ్చరించగలిగితే సాధించవలసింది సాధించినట్టు. ఈ మెలకువను ఆధారం నిలకడ. దీన్నే రెండవ శ్లోకంలో భక్త్యా అన్న పదం వివరిస్తుంది. భక్తి ఉంటే ఉచ్చారణ శక్తి అదే లభిస్తుంది. ప్రారంభంలో అందరికీ అన్ని నామాలు సులభంగా పలకపోవచ్చు. కానీ తెలిసిన వాళ్ళ సాంగత్యంతో నిలకడగా సాధిస్తే ఈ మెలకువ అవలీలుగా సిద్ధిస్తుంది. అదే గురు కటాక్షం. ఉపదేశ పరమ అందరికీ గురువు జగద్గురువు వాసుదేవుడే. అతని అనుగ్రహాలన్నిటినీ సాధించవచ్చు. సకల ధర్మ సర్వస్వమైన సకల లోకాలు పాలించే మహత్తత్వమే సహస్రనామంలోని ఆరాధ్య దైవం. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తిమద్రం లోకనాథం మహద్భూతం సర్వభూత బహోద్భం ఎవ్వని చేజనం జగవవ్వని లోపలునని భాగవతోత్తమనం భావించిన పరతత్వమే సహస్రనామం. అందులోనే బ్రహ్మతత్వం ఉంది. అదే సకల ధర్మసారం. లోకాలకు లోకేశులకు సకల లోక నివాసులకు ఆ లోకాలను ప్రసాదించే లోకోత్తర లావణ్యం అందులోనే ఉంటుంది. కనుక అన్ని ధర్మముల మీద భీష్ముడు ఘంటాపథంగా చెబుతాడు. ఏష మే సర్వభూతానం ధర్మోధికో తమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం సవైరస్సన్నరస్సదా. భక్తితో స్తుతించడం, భక్తితో అర్చించడం ప్రధానం. ఏ స్థితిలో ఉన్నా పుండరీకాక్షుని స్మరిస్తే బాహ్యాభ్యంతరాలు పవిత్రమవుతాయని స్మృతులు చెప్తాయి. అలా భక్తితో భగవన్నామాన్ని స్మరిస్తే అలౌకికమైన దివ్య తేజస్సు, అసాధారణమైన తపశ్శక్తి లభిస్తుంది. ఈ సహస్రనామాలో ప్రతిపద్యమైన పరతత్వం పరబ్రహ్మతత్వం, దాన్ని మించిన తత్వం మరొకటి లేదు. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తప పరమం యో మహద్బ్రహ్మ పరమం యో పరాయణం. పవిత్రతకు ప్రమాణం, మాంగళ్యానికి నిదర్శనం, దేవతలకు జీవనం, ప్రాణకోటికి ప్రాణమైన పరమాత్మ ఈ సహస్రనామాల్లో నెలకొన్న పరదైవం.